Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. ప్రార్థించుకుందాం. మోకరించండి. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Thank you, Jesus. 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 Glory, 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 glory. దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం పొగడబడుతున్న దేవానికి స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడు యుగ యుగములు ఏలుతున్న రాజా నీకు స్తోత్రము నాయన. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా నీకు స్తోత్రము నాయన. త్రియేక దేవ, పరిశుద్ధాత్మ దేవ, యూదా స్తుతి గోత్రపు సింహమా, నీకే స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. దయగల దేవ, కరుణగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, రాజులకు రాజా, మహోన్నతుడా, నీకు స్తోత్రము నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. గ్లోరీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ బిడ్డ జీవితం అంతా నువ్వు ఎరిగిన వాడవై ఉంటున్నావు నాయన. అయ్యా, ఆ బిడ్డ మనస్సులో ఉన్న బాధను నువ్వు ఎరిగిన వాడవై ఉంటున్నావు. తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. భర్త విషయంలో ఎంతో బాధపడుతుంది నా తండ్రి, సహాయం చేయి నాయన. తను ఏదైతే చేస్తున్నాడో ప్రభా, ఆ వివాహేతర సంబంధం పెట్టుకొని నాయన ప్రభా ఉంటున్నాడో ప్రభా యేసయ్య, అదంతా కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అతను చేసే కార్యాల వల్ల ఆ బిడ్డ ఎంతో కుమిలిపోతూ ఎంతో బాధపడుతుంది నాయన. పిల్లలు ఉన్నారు తండ్రి ప్రభా, కనికరించండి నాయన ప్రభా. భర్తని భర్తనైనా భార్యని కాదని ఇంకొక స్త్రీతో నా తండ్రి అలా ఉంచుండగా నా తండ్రి అయా అవన్నీ కూడా తొలగించండి నాయన. వాళ్ళతో ఉన్నటువంటి ఆ సంబంధం అంతా కూడా యేసు నామంలో తెగిపోవునుగాక. అపవాది కలిగిస్తున్నటువంటి ఇలాంటి సంబంధాలన్నీ కూడా యేసు నామంలో తెగిపోవునుగాక. అయా మీరే మార్చండి, అతనికి గ్రహింపును దయచేయండి. చేస్తున్నది తప్పు అని అతను గ్రహించేలా తగిన జ్ఞానము దయచేయండి. అవన్నీ విడిచిపెట్టి నాయన భార్య దగ్గరికి, పిల్లల దగ్గరికి వచ్చుటకు నీ కృపను దయచేయి ప్రభా.
అయా, నువ్వు జతపరిచిన వారిని ఎవరు వేరు చేయలేరు నాయన. అపవాది కలిగిస్తున్నటువంటి ఈ శోధనలన్నీ కూడా ఏసు నామంలో లయమైపోవునుగాక. అపవాది శక్తులన్నిటినీ ఏసు నామంలో లయమైపోవునుగాక. సహాయం చేయండి నాయన. బిడ్డకు న్యాయం చేయండి నా తండ్రి. బిడ్డ పక్షంలో నిలబడమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దయ చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. కరుణించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఇవా స్తోత్రము నాయన. నీ బిడ్డలు నువ్వు ఎప్పుడు నా తండ్రి ఏడవనీయవు నాయన. నీ బిడ్డలు నువ్వు ఎప్పుడు చిన్నగా చిన్న చూపు చూసేలా చేయవు నా తండ్రి. తలగానే ఉంచుతావు నాయన, ఆశీర్వాదకరంగానే ఉంచుతావు నా తండ్రి. ఆ బిడ్డ జీవితంలో మీరు కార్యం చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. బిడ్డ జీవితంలో సంతోషాన్ని నిలపండి నాయన. అయా మేళ్లతో నింపండి నాయన, ఆనందాన్ని నింపండి నా తండ్రి ప్రభు. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. దివ్య కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా పానిక్ అటాక్స్తో బాధపడుచున్న బిడ్డని ముట్టండి నాయన. ఆ అటాక్స్ అన్నీ కూడా తీసివేయండి. అపవాది కలిగిస్తున్నటువంటి ఈ ఆందోళన ప్రభు, ఈ అలజడి, ఈ పానిక్ అటాక్ ఏదైతే ఉందో నాయన, ఏసు నామంలో లయమైపోవునుగాక. ఏసు నామంలో అవన్నీ కూడా తెగిపోవునుగాక. సహాయం చేయండి నాయన. అటాక్స్ అంతా కూడా తీసివేసినందుకు మీకు వందనాలు ప్రభా. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నేహాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, నాతన్ని జ్ఞాపకం చేసుకోండి, భర్తని జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలను, భర్తను ప్రభా అయా సంతోషకరమైన కుటుంబంగా మార్చండి నాయన. కుటుంబంలో ఉన్న అన్ని కూడా తొలగించండి నాయన. అయా మీకు ఆయాసకరమైన క్రియలు వాళ్ళలో ఉన్నట్లయితే తొలగించండి. మారు మనస్సు రక్షణ వారికి దయచేయండి నాయన. నెమ్మది దయచేయండి నాయన ప్రభా. అయా అనారోగ్యత ఏదైతే ఉందో నా తండ్రి సమస్తము కూడా ఏసు నామంలో స్వస్థపరచబడును గాక. సునీత కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. సునీత కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఫిలిప్స్ వాళ్ళ హస్బెండ్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. పాల్ ఆండర్సన్, రిషప, నాథన్ బిడ్డల్ని బట్టి మీకు వందనాలు ప్రభా. బిడ్డలు చదువుకునే సమయంలో మీరు ఉండండి నాయన. వాళ్ళ రాకపోకల యందు మీరు సహాయం దయచేయండి, తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తుంటున్నాము. అయా మరి పాల్ ఆండర్సన్ కాలేజ్కి వెళ్ళుచుండగా ప్రభా చెడు సహవాసము, చెడు ప్రభు ఆ స్నేహము ఏదైతే ఉన్నట్లయితే తొలగించమని ప్రార్థిస్తుంటున్నాము. నీ బిడ్డని భద్రపరచు నాయన. నీ అందు భయభక్తులు కలిగే కుమారుడిగా ఉండుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. భార్యాభర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించండి నాయన. నూతనమైన గృహము కావాలని ఆశపడుతుంటున్నారు నాయన. వాళ్ళు చేయుచున్న ప్రయత్నం అంతటినీ కూడా మీరు ఆశీర్వదించి అయా ఆశపడ్డట్టుగానే ప్రభువా వాళ్ళకి నూతనమైన గృహమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన.
వాళ్ళ గృహంలో మీరు ఉండండి ప్రభా. బిడ్డల ప- బిడ్డలతో మీరు ఉండండి నా తండ్రి ప్రభా. ఆశీర్వదించండి నాయన. అయా, నీ యందు మంచిగా ప్రభా భయభక్తులు కలిగి జీవించుట కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. జి శోభ దివ్య కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా, మరి వాళ్ళు కూడా ఇల్లు కోసం ప్రభువా బాధపడుచుంటున్నారు నాయన. వాళ్ళకు రావాల్సింది వాళ్ళకు వచ్చుటకు నీ కృపను దయచేయి. విధవరాలి పక్షంలో నువ్వు వ్యాజ్యమాడేవాడు అయి ఉంటున్నావు నాయన. నీ బిడ్డల పక్షంలో నువ్వు నిలబడతా ఉన్న తండ్రి, ఆ బిడ్డకు అన్యాయం జరగకుండా కరుణించి ప్రభు, ఆమెకి రావాల్సింది ఆమెకి వచ్చుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. దివ్య వివాహ విషయంలో కూడా మీరు సహాయం చేయండి నాయన. తగిన సమయంలో తగిన వరునితో ప్రభువ మీరు నిర్ణయించిన వారితో మాత్రమే జరుగుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా, వాళ్ళ ఇంట్లో మీరు ఉండండి నాయన. వాళ్ళ గృహంలో మీరు ఉండండి నా తండ్రి ప్రభువ. వాళ్ళ అవసరతలు అక్కర్లు తీర్చండి నాయన. అయా, వాళ్ళ ప్రవర్తన అంతా కూడా నా తండ్రి అంతా గమనిస్తున్న వాడవై ఉంటున్నావు తండ్రి. సహాయం చేయండి. దివ్య జాబ్ చేసుకొని చుండగా నీ కృపను ఉంచండి నాయన. తన రాబడిని ఆశీర్వదించు నాయన. తన చేయుచున్న పనిని ఆశీర్వదించండి నాయన. అయా, నీ రెక్కల కింద భద్రపరచమని, కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. మార్గరెట్ కోసం ప్రార్థిస్తున్నాను నాయన. గ్రేవ గ్రే గ్రేడ్ వన్ ప్రమోషన్స్ తండ్రి ప్రభువ, మరి అవి అవుచుండగా నీ కృపను చూపించండి నాయన. ఇంతవరకు ఎన్నో ప్రమోషన్స్ మీరు ఇచ్చి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినారు ప్రభువ. ఇది కూడా మీరు ఇస్తున్నందుకు, మీరు ఇచ్చారని మేము నమ్ముచుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. అయా, బ్లెస్సింగ్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చదువుకొని చుండగా టెన్త్ క్లాస్ ప్రభువ మంచి మార్క్స్తో బిడ్డ పాస్ అవుటకు కృపను దయచేయి ప్రభువ. తను చదువుకునే ప్రిపరేషన్ అంతటిలో మీరు తోడు నీడగా ఉండండి నాయన. ఏ సబ్జెక్ట్ అయితే తనకు ప్రభువ మరి టఫ్ అనిపిస్తుందో, వీక్ ఉందో ప్రభువ, అందులో మీరు సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఈ వయస్సులో నా తండ్రి చెడు స్నేహము, చెడు సహవాసము కలగకుండా నాయన చదువు మీద ఏకాగ్రత చూపిస్తూ ప్రభువ నీ యందు భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. జాన్ అంకుల్ని మీరు ఆశీర్వదించండి. మంచి ఆ- ఆయా ఆరోగ్యము ఆ బిడ్డకు దయచేయండి నాయన. నిలబెట్టండి నా తండ్రి. నీ సేవకుడు అయి ఉండగా ప్రభువ నీ కృపలో భద్రపరచండి నాయన. ఇంకా అభివృద్ధి ప్రభువ, ఇంకా బలముగా నీ సేవలో వాడబడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. చిన్నారి కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ బిడ్డ జీవితంలో నాయన అద్భుతం చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నాయన. ఆ బిడ్డకి ఏం కొదువగా ఉందో నువ్వు తెలుసు, నీకు తెలుసు నాయన. అయా, ఆమెకు ఏమి ఇవ్వాలో నీకు తెలుసు నాయన. నీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన.
అయా వాళ్ళ మ- మమ్మీ కోసం కూడా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయండి. నిబ్బరమును దయచేయండి నాయన. ధైర్యమును దయచేయండి నాయన. వాళ్ళ కుటుంబంలో మీరుండి మీ ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. నీ రక్షణ కాపుదల బి- బిడ్డలతో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా రూప కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. తన చేతికి ఉన్న నొప్పి తండ్రి మీరు తీసివేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను తండ్రి. బీనా బిందు కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. అయా మీరు తను చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన. తన చే తన మరి రాకపోకలందు మీరు తోడుగా ఉండండి ప్రభువ. అయా తన ఆరోగ్యం పట్ల కూడా ప్రభువ మీరు సహాయం చేయండి నాయన. అయా మరి ఉదయకాంతిని మీరు ఆశీర్వదించండి ప్రభువ. తన పనిలో మీరు ఉండండి నా తండ్రి. వాళ్ళ రాబడిని మీరు ఆశీర్వదించండి. భార్యాభర్తలుగా వారిద్దరిని ప్రభువ మీరు దీవించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా వారిద్దరికి నా తండ్రి ప్రభువ గర్భద్వారాన్ని ప్రభువ ఆ బిడ్డకి తెరవమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఆ బిడ్డల్ని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవానికి స్తోత్రము. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహాయం చేయండి. వాళ్ళ పనులన్నిటిలో మీరు తోడుగా ఉండండి. వాళ్ళ రాకపోకలందు మీరు తోడుగా ఉండండి నాయన. వారిని దీవించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి ఆ, రమ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఈ బిడ్డ కూడా నాయన ప్రభా పానిక్ అటాక్స్తో బాధపడుచుంది నా తండ్రి. అయా ఎవరెవరైతే నాయన ఈ ఈ సమస్య చేత బాధపడుతుంటున్నారో ప్రభా, వాళ్ళందరికీ కూడా యేసు నామంలో స్వస్థత కలుగునుగాక. ఈ పానిక్ అటాక్స్ ఏ దుష్టుడైతే ప్రభా కలుగజేస్తున్నాడో యేసు నామంలో వాడి శక్తులని లయమైపోవునుగాక. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా అలెగ్జాండ్రినా కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా జ్ఞాపకం చేసుకో నాయన. వాపులు నొప్పులు ఏవైతే ఉన్నాయో ప్రభు, కీళ్ళ నొప్పులు అవన్నీ కూడా తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాము. నర నరాన్ని ఎముక ఎముకని ప్రోక్షించండి. బలాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి. శరీరంలో ఉన్న ఆ ఆ యొక్క జ్వరాన్ని మీరు తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఆ కాళ్ళ నొప్పుల వల్ల నా తండ్రి వస్తున్నటువంటి ఇరుకులు ఇబ్బందులు శరీరంలో ఏదైతే ఉందో నాయన సమస్తము కూడా యేసు నామంలో స్వస్థపరచబడును గాక. సహాయం చేయనైనా, శాంతి సమాధానము దయచేయనైనా, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. కాచి కాపాడుమని నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి. అయా యానీ కోసమై ప్రార్థిస్తున్నాము తండ్రి. సాయి యానీని మీరు ఆశీర్వదించండి నాయన. వారు చేయుచున్న పనిని మీరు దీవించండి తండ్రి. అయా వాళ్ళ రాబడిని మీరు ఆశీర్వదించండి నాయన. అయా నిక్షిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డ చదువుకొనుచుండగా నీ కృపనుంచండి నాయన. వారి కుటుంబంని మీరు ఆశీర్వదించండి. ఆర్థికంగా సహాయం చేయండి ప్రభువ. అన్నిట్లో కూడా నా తండ్రి ప్రభువ ఏ కొదువ లేకుండా నీ బిడ్డలను కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాము నాయన.
అయా మేరీ కోసమై ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమె చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి. తన రాకపోకలందు మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఆ ఉద్యోగంను మీరు ఆశీర్వదించండి. అయా మీరు వివాహ విషయంలో తనకు సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. తగిన వరుణ్ణి దయచేయండి నాయన. నీ చిత్తమైన వారినే తీసుకొచ్చి మరి ఆ బిడ్డకి వివాహ విషయంలో సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా మరి శామ్యూల్ కోసమై ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మంచి ఆయుష్ ఆరోగ్యము దయచేయండి నాయన. అయా నీ రెక్కల కింద భద్రపరచు నాయన. మంచి ఆరోగ్యం ఈ తండ్రి ప్రభువా. శాంతి సమాధానము దయచే తండ్రి. అయా మరి నీ నీ అందు ఉండుటకు కృపను దయచే ప్రభువా. ఉన్న సమయము నీ కోసం ఇచ్చుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆశీర్వదించి నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా శ్రవంతి కోసమై ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా మీరు ఆమెకు తోడు నీడగా ఉండండి నాయన. ధైర్యమును దయచేయండి నాయన. నిబ్బరమును దయచేయండి ప్రభువా. శాంతి సమాధానము దయచేయండి. తన చేయుచున్న పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. తన పట్ల ఉన్న మీ చిత్తాన్ని ఆ బిడ్డకు చూపించండి నాయన. దాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా మరి ఇండ్లు దర్శిస్తుండగా నీ కృపను ఉంచండి, నీ సన్నిధిని ఉంచండి, బలముగా వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఆర్థిక సహాయము దయచేయి ప్రభు. ఆ బిడ్డకి ఏ కొరత లేకుండా సహాయం చేయి నాయన. ఒంటరిగా నువ్వు విడిచిపెట్టువాడవు కాదు నా తండ్రి ప్రభువా. ఆ బిడ్డతో నువ్వు ఉండు ప్రభువా, ఉండి ముందుకు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. బ్యూటీ వాళ్ళ ఫ్యామిలీ కోసం ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఇచ్చిన బిడ్డల్ని దీవించండి, భర్తని తనని ఆశీర్వదించండి. అయా వాళ్ళు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన. వాళ్ళ గృహంలో మీరు ఉండండి నాయన, ఆశీర్వదించండి, సమస్తము సమకూర్చమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అరుణ్ లావణ్య కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. అయా ఇచ్చిన బిడ్డల్ని మీరు దీవించండి. బిడ్డల చదువుల్లో మీరు ఉండండి నాయన. మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి భవిష్యత్తు వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అరుణ్ చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి నాయన. రాబడిని ఆశీర్వదించండి. గృహంలో ఏ కొరత లేకుండా సమృద్ధిని దయచేయండి నాయన. నీ రెక్కల కింద భద్రపరచమని నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి. అయా సుమంత్ నమ్రత కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా సహాయం చేయండి నాయన. వారిద్దరిని ప్రేమించి చక్కని బిడ్డని మీరు ఇచ్చినారు ప్రభువా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. అయా మరి బిడ్డని ఆశీర్వదించండి. తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. వారిద్దరిని ప్రభువా నీ కృపలో భద్రపరచిన తండ్రి. ఆ కుటుంబంని నిలబెట్టండి నాయన. అయా మరి సమృద్ధిని దయచేయండి, ఆశీర్వాదము దయచేయండి, నీ రక్షణ వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి ప్రసాదాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. షుగర్ కంట్రోల్లో నీ నామంలో ఉండును గాక. సహాయం చేయండి. చేస్తున్న పనిని మీరు ఆశీర్వదించండి. తనతో ఉండి కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా మరి శోభ, స్వర్ణలత, దీన, మంజుల, కమర్, స్వప్న, విజయ, మమత, రజిత, షమ్మ, వసంత, రజిత, వీళ్ళందరి కోసమే ప్రార్థిస్తుంటున్నాను నాయన. వీరు చేయుచున్న పనుల్లో మీరు ఉండండి ప్రభువా. వీళ్ళ జాబ్లో మీరు ఉండండి. వీళ్ళు చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి. ఎక్కడెక్కడికైతే వెళ్తున్నారో నాయన, అక్కడ వీళ్ళు సువార్త చెప్పి బిడ్డలుగా ఉంటున్నారో నా తండ్రి, ఇంకా గొప్పగా బలముగా వాడబడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వీళ్ళ ఒక్కొక్కరి గృహాలను మీరు దర్శించండి నాయన. ఆ గృహంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా మీరు కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాము. ఆ బిడ్డలు చేయుచున్న పనులను మీరు ఆశీర్వదించండి. చదువుకునే బిడ్డలైతే చదువుల్లో మీరు తోడుగా ఉండండి నాయన. ఆ కుటుంబాలన్నింటినీ మీరు ఆశీర్వదించండి నాయన. బలపరచమని ప్రార్థిస్తూ నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి. దయగల దేవా, నీకు స్తోత్రము నాయన. అన్ని యూపీహెచ్సిస్, బస్తీ దవాఖానాస్ అన్నిటి కోసమే ప్రార్థిస్తుంటున్నాను నాయన. అందులో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. అందులో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్ కోసమే ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్క డాక్టర్ కోసమే ప్రార్థిస్తుంటున్నాము నాయన. రక్షణ మారు మనస్సు దయచేయండి నాయన. ఎన్నో యూపీహెచ్సిలలో ప్రార్థన జరుగుతుంది నాయన. బలముగా ప్రార్థన జరుగుటకు నీ కృపను దయచేయి. అనేకులు రక్షించబడుటకు నీ కృపను దయచేయి. మారు మనస్సు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవా, నీకు స్తోత్రము నాయన. అయా జాన్ ఫ్యామిలీ కోసమే ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. ఇచ్చిన ట్విన్స్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి. వాళ్ళ వాళ్ళు మనుషుల దయందును నీ దయందును వర్ధిల్లుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను దేవా. అయా మరి వాళ్ళ రాబడిని అంతటిని ఆశీర్వదించండి. శాంతి సమాధానము దయచేయండి. నెమ్మదిని దయచేయండి. నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. జచిన్ సేత్ కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. వివాహం కోసమై సంబంధాలు చూస్తుండగా నీ కృపను చూపించు నాయన. సరైన సమయంలో సరైన మరి పెళ్లి కూతురు దొరుకుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఈ ఈ కార్యంలో ఆది నుంచి అంతం వరకు నువ్వు ఉండి జరిగించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మమతా ఫ్యామిలీ, సుధీర్ వాళ్ళ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ గృహంలో మీరు ఉండండి, వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళ బిడ్డల్ని మీరు దీవించండి నాయన. రక్షణ మారు మనస్సు వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. హెర్క్యులస్ కోసం ప్రార్థిస్తున్నాను. ఆత్మీయ జీవితాన్ని దయచేయండి నాయన. బాప్తీసం తీసుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి. ఇంకా ప్రభువా నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ అక్క వివాహ విషయంలో సహాయం చేయండి. వాళ్ళ డాడీ కోసమై ప్రార్థిస్తుంటున్నాం. మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి బ్లెస్సీ కోసమై ప్రార్థిస్తున్నాను. బ్లెస్సీ లెగ్ సర్జరీలో ప్రభువా మీరు ఉండండి. ఆ సర్జరీ చేయడానికి ప్రభువా ఏదైతే ప్రభువా వాళ్ళకి అయా మరి అనుకూలత కావాలో అది దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. సహాయం చేయండి. ఆ సర్జరీ సక్సెస్ఫుల్గా ఏసు నామంలో జరుగునుగాక. లలిత లెనోరా కోసం ప్రార్థిస్తున్నాను నాయన. ఆ బిడ్డ ఒంటరిగా ఉన్నానని ఫీల్ అవుతుంది నా తండ్రి ప్రభువా. నువ్వు తోడుగా ఉన్నావని ప్రభువా ఆ బిడ్డతో నువ్వు ఉండు నా తండ్రి. అయా నిరూపించు నా తండ్రి ప్రభువా. ఆ బిడ్డ ఒంటరిగా లేదని చూపించు నా తండ్రి. నీ ప్రేమ రుచి చూపించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. తన చేయుచున్న పనిలో మీరు ఉండండి ప్రభువా, ఆశీర్వదించండి నాయన. అయా మరి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆశీర్వదించండి నాయన. ఎవరైతే ప్రార్థనలు రోజు వింటున్నారో వాళ్ళని మరీ ముఖ్యంగా ఆశీర్వదించండి నాయన. వారి జీవితాల్లో మీరు ఉండండి తండ్రి. వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా మీరు దయచేయండి ప్రభువా. అయా సమస్తము సమకూర్చండి, ఏ కొరత లేకుండా వాళ్ళతో ఉండమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా మా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళందరి కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. రక్షణ మారు మనసు వారికి దయచేయండి, వారితో మీరు ఉండండి నాయన. మంచి జీవితాన్ని దయచేయండి నాయన ప్రభువా, ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. ఇమాన్యుయల్ అన్న కోసమై ప్రార్థిస్తుంటున్నాము నాయన. తన చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా ప్రభువా, ఇదిగో ఇచ్చిన బిడ్డల్ని బట్టి మీకు వందనాలు నాయన. ఆ బిడ్డల వివాహ విషయంలో సహాయం దయచేయండి నాయన. వారి గృహంలో మీరు ఉండండి నాయన. నెమ్మదిని దయచేయండి ప్రభువా. నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. మా ప్రతి ఫ్రెండ్స్ కోసమై ప్రార్థిస్తుంటున్నాము నాయన. ప్రతి ఒక మా రిలేటివ్స్ కోసమై ప్రార్థిస్తున్నాం. మా బంధుమిత్రులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒక్కొక్కరిని నా తండ్రి ప్రభువా పేరు పేరున మీరు ఆశీర్వదించండి నాయన. దీవించమని ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. వాళ్ళ అవసరతలు అక్కర్లని తీర్చండి నాయన ప్రభువా. రక్షణ మారు మనసు వారికి దయచేయండి నాయన. నువ్వు వచ్చే లోపు నా తండ్రి మేమంతా సిద్ధపాటు కలిగి ఉండుటకు నీ కృపను దయచేయండి నాయన. అపవాది కలిగిస్తున్నటువంటి చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు ప్రభువా ఇవన్నీ కూడా తొలగించండి నా తండ్రి. అపవాది వేస్తున్న ఉచ్చులో మేము పడకుండా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఈరోజు ఎవరెవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా మరి ఇలాంటి బర్త్డేస్ వాళ్ళు ఇంకా అనేకమైనవి జరుపుకోవాలని ప్రార్థిస్తుంటున్నాను. ఆశీర్వదించండి నాయన, దీవించండి. గతించిన సంవత్సరములన్నీ కూడా మీరు కాచి కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను తండ్రి. అయా మరి ఈ రోజు ఎవరైతే మరణించి ఉంటున్నారో ప్రభువా వాళ్ళ ఇండ్లలో ఓర్పును, శాంతిని, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఎవరైతే బాధలో ఉన్నారో ప్రభువా వాళ్ళని ఓదార్చండి నాయన ప్రభువా, సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఎవరైతే ప్రభువా మ్యారేజెస్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో, యానివర్సరీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో ప్రభువా వాళ్ళందరినీ కూడా మీరు ఆశీర్వదించండి నాయన. అయా ఈ రోజుల్లో ప్రభువా యేసయ్య ఎంతోమంది కలిసి ఉండడం అనేది చాలా తగ్గిపోయింది నాయన. ఎంతోమంది విడిపోతుంటున్నారు, విడాకులు తీసుకుంటున్నారు ప్రభువా. కలిసి ఉన్న వాళ్ళు చాలా తక్కువ తండ్రి ప్రభువా. యేసయ్య ఇలాంటి కార్యాలు జరిగిస్తున్నటువంటి అపవాది నాయన, విడాకులు తీసుకోవడానికి కారణమవుతున్నటువంటి ఈ దుష్ట శక్తులు నన్ తండ్రి యేసు నామంలో వాటి శక్తులన్నీ కూడా లయమైపోవును గాక.
అయా, నువ్వు జతపరిచిన వారిని ఎవరు వేరు చేయలేరు నా తండ్రి. సహాయం చేయండి నాయన. భార్యాభర్తలు కలిసి ఉండుటకు కృపను దయచేయి. నీ ప్రేమను కలిగి ఉండే వారిగా వారిని మార్చండి నాయన. వారి గృహంలో మిమ్మల్ని ప్రభువా ఉంచుటకు కృపను దయచేయి ప్రభువా. వాళ్ళ జీవితంలో నువ్వు ఉండుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. సహాయం దయచేయండి ప్రభువా. ఎంతోమంది ఈరోజు యాక్సిడెంట్స్ అయి ఉన్న వాళ్ళు ప్రభువా, వాళ్ళందరినీ కూడా మీరు దర్శించండి నాయన. ప్రాణాపాయం లేకుండా నా తండ్రి వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. హాస్పిటల్స్లో ఉన్న ప్రతి బిడ్డ కోసం ప్రార్థిస్తుంటున్నాను. బాధలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కోసం ప్రార్థిస్తుంటున్నాను. నొప్పితో బాధపడుతున్న ప్రతి బిడ్డ కోసమే ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రతి విధమైన నొప్పి, ప్రతి విధమైన బాధ, ప్రతి విధమైన అనారోగ్యత ఏసు నామంలో బాగుపడును గాక. ఏసు నామంలో స్వస్థపరచబడును గాక. అయా, కొన్నిసార్లు శరీరానికి కాదు నాయన బాధ, మనస్సులో బాధ పెట్టుకొని బాధపడుతున్న వాళ్ళు అనేకులు నాయన. కారణం ఏదైనప్పటికీ నాయన, అదే పెట్టు అదే ఒక బాధను మనసులో పెట్టుకొని బాధపడుతున్న వాళ్ళు అనేకులు ఉంటున్నారు నాయన. అలాంటి బాధల నుంచి ఏసు నామంలో విడుదల కలుగును గాక. వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ, వ్యర్థమైన రిలేషన్షిప్స్లో ఉంటూ, వ్యర్థమైన వాటి కోసం ఆలోచిస్తూ జీవితాలను పాడు చేసుకుంటున్న ప్రతి యవనస్తుని కోసం నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి యవనస్తురాల కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా, మరి వాళ్ళందరినీ కూడా ఏసు నామంలో విడుదల కలుగును గాక. సహాయం చేయండి నాయన. అనవసరమైన వాటిల్లో చిక్కుకోకుండా నా తండ్రి బిడ్డలు జాగ్రత్తగా ఉంటే కృపను దయచేయి ప్రభా. నీ శక్తిని దయచేయి, నీ బలమును దయచేయి ప్రభా. ఏది సరి అయినదో ఏది కాదో తగిన జ్ఞానము దయచేయి, గ్రహింపును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. సహాయం చేయి. నా కుమారుడా, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అని వాక్యం సెలవిస్తుంది. అయా, మరి బిడ్డలు వాక్యానుసారంగా జీవించుటకు నీ కృపను దయచేయండి నాయన. నిలబెట్టండి నాయన. అయా, నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఈ సమయంలో ప్రభువా ప్రార్థించడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. అయా, సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావంలో నీకే చెల్లునుగాక. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీకు ఎవరికైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.